Hi friends, good morning, happy Sunday. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా సండే? సరే అండి, మనం కవల పిల్లల కబుర్లు మొదలు పెడదాం. అయితే మా సిస్టర్ని పాడేయండి అని అందరూ అన్నారని చెప్పాను కదా నైట్ వీడియోలో నేను. అంటే బాగా పులుసు, చేప పులుసు ఎలా ఉంటుందో అలా వడిలిపోయినట్టు, అంటే కడుపులో ఉన్న బిడ్డలిద్దరికీ కూడా ప్లేస్ సరిపోక, ఫస్ట్ ఉన్న బిడ్డ, ఫస్ట్ అంటే I mean నేనున్నాను కాబట్టి నేను బాగా ఆక్యుపై చేస్తుంటాను ప్లేస్ అంతా. నేను మాత్రం బాగా మృదువుగా బుజ్జిగా ఉండేదాన్ని, అంటే లావుగా. తను మాత్రం ఒక వడిలిపోయిన చిన్న అదొక రకంగా వికారంగా ఉండేదట. అందరూ చిచి చిచి అనేవారంట. అప్పుడు మా మామయ్య వాళ్ళ ఆవిడ, అంటే మా అమ్మగారు తమ్ముడు భార్య, ఆవిడ ఏం చేసిందంటే, అయ్యో పిల్లలు లేని వాళ్ళు లేక ఏడుస్తుంటే పిల్లల్ని పాడే పాడే అంటారా, అదేంటి అలాంటి మాటలు అంటారనేసి చక్కగా దగ్గరికి తీసుకొని నువ్వుల నూనెతో బాగా రుద్దేదంటండి. చక్కగా స్మూత్.